హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ 3 రోజుల నుండి రావటం లేదు కదండి, అందుకైతే సారీ. ఈరోజు ఎపిసోడ్ ఆలస్యం చేయకుండా మొదలుపెట్టేద్దామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 11. మీకు నచ్చినవి నేను ఒక్కటి కూడా కొనలేదు వర్షిణి గారు అన్నాడు అతను వర్షిణి వైపు సూటిగా చూస్తూ. ఏంటండి మీరు అనేది? అంటే ఇప్పుడు తీసుకున్నవి నాకు కాదా అని అమాయకంగా అడిగింది వర్షిణి. అవును వర్షిణి గారు, అవన్నీ మీరు వేసుకున్నారనో మీరు ఇష్టపడ్డారనో కొనలేదు. ఆ బట్టల్లో మీరు చాలా బాగున్నారు. నిజానికి ఆ బట్టలు మీకోసమే తయారు చేయించినట్లుగా ఉన్నాయి. ఇప్పుడు కానీ అవి విడిచిపెడితే మళ్ళీ అంత మంచి బట్టలు దొరకవేమో అనేంతలా ఉన్నాయి. అందుకే ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా మొత్తం కొనేసా. రోజుకో డ్రెస్ వేసుకుని మీరు చలాకీగా ఇంట్లో తిరుగుతూ ఉంటే చూడాలని ఉంది అన్నాడు అతను ఎగ్జైటెడ్గా. అది కాదండి, ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో అని ఏదో చెప్పబోతున్న వర్షిణిని మధ్యలోనే ఆపి, వర్షిణి గారు ఇక ఆ డ్రెస్సెస్ గురించి మాట్లాడడమే ఆపేయండి. డైరెక్ట్గా ఇంట్లో మీరు వేసుకుంటే మళ్ళీ చూడటమే తప్ప ఇంకా ఎటువంటి డిస్కషన్ ఉండకూడదు. ముందు కారెక్కండి చెప్తాను అన్నాడు అతను నవ్వుతూ. ఇక ఏం చెప్పినా అతను వినిపించుకోరని అర్థమయ్యి మౌనంగా కారెక్కి కూర్చుంది వర్షిణి. ఇప్పుడు చెప్పండి వర్షిణి గారు, ఎక్కడికి వెళ్దాం అని అడిగిన అతనితో, సరాసరి ఇంటికి తీసుకువెళ్ళండి అంది వర్షిణి సూటిగా. సరిపోయింది, అవతల అమ్మ చంపేస్తుంది నన్ను. సరదాగా మనిద్దరినీ కాసేపు తిరిగి కావలసినవి కొనుక్కొని కడుపు నిండా తిని అప్పుడు ఇంటికి రమ్మంది. అదే ఇలా అరగంటలో ఇద్దరం ఇంటికి వెళ్తే లోపలికి రానివ్వకుండానే శివతాండవం చేస్తుంది అంటూ చెబుతున్న అతని మాటలకు చిన్నగా నవ్వి, మీ అమ్మగారంటే మీకు అంత భయమా అని అడిగింది వర్షిణి ఆశ్చర్యంగా. భయం కాదండి, ఇష్టం. ఇంకా చెప్పాలంటే ప్రాణం. తనకు నేను స్వప్న తప్ప మరొక ప్రపంచమే తెలియదు. నాన్న బిజీలో నాన్నుంటారు. నిజానికి అమ్మతో కలిసి నాన్నగారు బయటకు వెళ్ళిన సందర్భాలు కూడా వేళ్లలో లెక్క పెట్టుకోవచ్చంటే నమ్మండి. తను పెద్దగా చదువుకోలేదు, ఫ్యాషన్ కూడా తెలియదని మా అత్తయ్య వాళ్ళు కూడా చాలా చులకనగా చూస్తారు. కానీ ఫ్యాషన్ అంటే వేసుకునే బట్టల్లో నగల్లో కాదు, ఆలోచనలో ఉంటుందని వాళ్ళకేం తెలుసు. నిజానికి నాకు స్వప్నకు అమ్మనే డ్రెస్సెస్ సెలెక్ట్ చేస్తుంది. ఇంకా స్వప్నకు కావాల్సిన డ్రెస్సెస్ కూడా అమ్మే డిజైన్ చేస్తుంది. రెగ్యులర్గా వేసుకునే బట్టల నుండి ఫంక్షన్స్కి పార్టీస్కి ఎలా తయారైతే బాగుంటుంది, ఏ డ్రెస్ వేసుకుంటే సూట్ అవుతుంది అని ప్రతి చిన్న విషయం అమ్మ చాలా చక్కగా చెప్తుంది. అంతేకాదండి, అమ్మకు చాలా టాలెంట్ ఉంది. తను ఏ పనైనా ఒక్కసారి చూసి చేసేయగలుగుతుంది. స్టిచ్చింగ్, డ్రాయింగ్, సింగింగ్, పెయింటింగ్ ఇలా ప్రతిదీ కూడా.
వావ్, మీరు చెప్తూ ఉంటే ఆంటీ గొప్పతనం తెలుస్తోంది. నిజంగా ఆమె చాలా గ్రేట్ కదండి అంది వర్షిణి అతని మాటలు వింటూ. అవునండి, నాకైతే మాత్రం మా అమ్మనే రోల్ మోడల్. ఏ పని ఎప్పుడు ఎలా చేయాలో, సమయానికి అన్ని పనులను ఎలా పూర్తి చేసుకోవాలో నేర్పించింది. యాక్టివ్గా ఉండటం, ఎవరేమన్నా మనసుకు తీసుకోకపోవడం వంటి ఎన్నో మంచి గుణాలు మా అమ్మ నుంచే నాకు వచ్చాయి. ఒక్కొక్కసారి తను చూస్తూ ఉంటే పర్ఫెక్ట్ ఉమెన్కి ప్రతిబింబంలా కనిపిస్తుంది అంటూ శిశిర గురించి చెప్తూ అతను డ్రైవింగ్ చేస్తూ ఉంటే అలానే వింటూ ఉండిపోయింది వర్షిణి. ఒక్కసారిగా కారు ఆగడంతో చుట్టూ చూసింది. Yamuna Inn, the top most 5-star hotel in the city. ఎప్పుడూ దూరంగా చూడటమే కానీ ఇంత దగ్గర నుంచి చూడటం ఇదే మొదటిసారి. కారులో ఉండి మొత్తం బిల్డింగ్ చూసేందుకు కూడా కుదరటం లేదు. అంత ఎత్తుగా అందంగా ఉంది బిల్డింగ్. ఇదేనండి ఈరోజు మధ్యాహ్న పథకంలో మన ఆకలి తీర్చే నిధి అంటూ స్మైల్ ఇస్తున్న అతను ఆశ్చర్యంగా చూస్తున్న వర్షిణి వైపు చూసి నవ్వుతూ, సరదాగా అన్నానండి వర్షిణి గారు, ఈ హోటల్లో ఫుడ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండలేరు. లోపలికి వెళ్తే మీకే అర్థమవుతుంది అనుకోండి. ఇంతకీ మీకు ఈ హోటల్లో ఫుడ్ ఇష్టమే కదా, లేదా వేరే హోటల్కి వెళ్దాం అన్నాడు సంశయంగా. అయ్యో అదేం లేదండి, నాకేం పర్వాలేదు. నిజానికి నేను హోటల్ ఫుడ్ ఎక్కువగా తినను. అయినా ఈరోజు మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా తింటాను. మీ నోటి నుండి పర్ఫెక్ట్ అన్న మాట వినిపించిందంటే ఖచ్చితంగా ఇక్కడ ఫుడ్ బాగుంటుంది, కాదు కాదు అద్భుతంగా ఉంటుందని నాకు తెలుసు అని చిన్నగా స్మైల్ ఇస్తూ చెప్పింది వర్షిణి. ఇంతలో సెక్యూరిటీ వచ్చి డోర్ ఓపెన్ చేసి నిల్చోవడంతో అతను దిగి వర్షిణిని కూడా డోర్ తీసి దిగమన్నాడు. తరువాత కీ సెక్యూరిటీకి ఇస్తే కార్ పార్కింగ్కి తీసుకుని వెళ్ళిపోయాడు సెక్యూరిటీ. రండి వర్షిణి గారు అని తనతో పాటు వర్షిణిని తీసుకుని హోటల్లోకి వెళ్ళాడు అతను. వర్షిణి, యమునా ఇన్ అనే హోటల్ ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా అటువంటి గొప్ప హోటల్కి వెళ్ళి భోజనం తినాల్సిందే అనుకో. అసలు ఏముందో తెలుసా? నిన్న మా నాన్నగారి ఫ్రెండ్ కొడుకు మ్యారేజ్ అని యమునా ఇన్కి తీసుకుని వెళ్ళారు. నిజంగా చూడటానికి రెండు కళ్ళు చాలలేదు. మనలాంటి వాళ్ళు అటువంటి హోటల్లో అడుగు పెట్టడమే ఒక అద్భుతంగా అనిపించింది తెలుసా అన్న తన స్నేహితురాలి మాటలు గుర్తుకు వచ్చాయి వర్షిణికి. నిజానికి తన స్నేహితురాలు చెప్పిన కన్నా ఇంకా గొప్పగా ఉంది ఆ హోటల్ అనిపించింది వర్షిణికి. వెళ్తున్నంతసేపు అటూ ఇటూ చూస్తూ ముచ్చట పడుతున్న వర్షిణితో, ఈ ఏరియా కేవలం ఫోటోషూట్ కోసం డిజైన్ చేసింది. ఎవరైనా ఇక్కడ నిలబడి సెల్ఫీస్, ఫొటోస్ తీసుకోవచ్చు. మీరు వెళ్ళి నిల్చోండి వర్షిణి గారు, నేను మీకు ఒక అద్భుతమైన ఫోటో తీస్తాను అన్నాడు అతను.
పర్వాలేదండి, చూశాను కదా, సరిపోతుంది. మళ్ళీ ఎవరైనా చూస్తే బాగోదు అని మొహమాటంగా అంటున్నా వర్షినికి ఆ ప్లేస్ చాలా బాగా నచ్చింది. నిజానికి అది డెకరేషన్లా కాదు, చాలా న్యాచురల్గా చూసిన వాళ్ళు ఎవరికైనా విడిచిపెట్టి వెళ్లేందుకు మనసు రానంత అందంగా ఉంది. ఏదో టూరిజం ప్లేస్కి వెళ్ళినట్టు, ప్రకృతి మధ్య తిరుగుతున్నట్టు ఆహ్లాదభరితంగా కూడా ఉంది. అలా కుదరదు, ఈ హోటల్కి నేను ఎప్పుడు వచ్చినా ఎవరితో వచ్చినా కన్ఫామ్ ఇక్కడ ఫోటో దిగనదే వెళ్ళే ప్రసక్తే లేదు. సో ఈరోజు మీకు ఫోటో తీయాల్సిందే అని పట్టుబట్టాడు అతను. కొంచెం ఇబ్బందిగా అనిపించినా తనకి కూడా ఆ ఏరియా నచ్చడంతో కాదనలేక వెళ్ళి నిలబడింది వర్షిణి. అతను వర్షిణికి ఒక ఫోటో తీసిన తరువాత కార్ పార్క్ చేసి అతనికి కీస్ ఇవ్వటానికి అని అక్కడికి వచ్చిన సెక్యూరిటీ, సార్ మీరు కూడా వెళ్ళి మేడం పక్కన నిల్చోండి, నిజానికి మీ పేరు చాలా బాగుంది, మీ వల్ల ఏరియాకి అందం రెట్టింపు అవుతుంది అంటూ చనువుగా అతని చేతిలో నుండి మొబైల్ తీసుకునేందుకు ప్రయత్నించాడు సెక్యూరిటీ. తనతో కలిసి ఫోటో తీయించుకునేందుకు వర్షిని ఎంత ఇబ్బంది పడుతుందో అని ఆలోచించి, పర్వాలేదు thank you, మీరు వెళ్ళండి అని కీస్ తీసుకుని తనను పంపించడానికి ప్రయత్నిస్తున్నంతలో ఆ హోటల్ మేనేజర్ వచ్చి, sir if you don't mind madam పక్కకు వెళ్ళి మీరు నిల్చుంటే మా హోటల్ తరఫున ఫోటో తీస్తాం అన్న మేనేజర్తో, ఏంటిది మాకు మీరు ఫోటో తీయడమేంటి అంటూ అడిగాడు ఆశ్చర్యంగా. సారీ సార్, తప్పుగా అర్థం చేసుకోకండి, మన హోటల్ తరపున కొత్తగా ఒక ప్రోగ్రాం లాంచ్ చేశాం. ప్రతిరోజు వచ్చిన కస్టమర్స్లో the best pair అనిపించిన వాళ్ళ ఫోటో తీసి ఆ రోజంతా హోటల్ డిస్ప్లేలో పెడతాం. అఫ్కోర్స్ మీకు ఇష్టం లేకపోతే బలవంతం చేసైతే కాదు, కానీ ఈరోజు మీ ఫోటో పెట్టాలని నిర్ణయించుకున్నాం అన్నారు మేనేజర్ నవ్వుతూ. నో అని మొహం మీద చెప్పటానికి కొంచెం మొహమాటంగా అనిపించి ఏమనాలో అర్థం కాక ఆలోచిస్తుండగా మేనేజర్ వర్షిణి దగ్గరకు వెళ్ళి, మేడం మీరైనా చెప్పండి, చూడటానికి కొత్తగా పెళ్ళైన వాళ్ళలా ఉన్నారు, సార్ చాలా మొహమాట పడుతున్నారు, మా కెమెరాలో మీ జోడీ ఆసంగా ఉంది కాబట్టి మీ పెక్ పెట్టాలని నిర్ణయించుకున్నాం అంటూ బలవంతం పెట్టాడు మేనేజర్. వర్షిణికి ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచించేంతలో మేనేజర్ ఇంకొంచెం చొరవ తీసుకుని రండి సార్ అని అతని చేయి పట్టుకుని వర్షిణి పక్కన నిలబెట్టి కెమెరామ్యాన్ని పిలిచాడు. సార్ కొంచెం మేడం వైపు టర్న్ అయి మీ లెఫ్ట్ హ్యాండ్ మేడం రైట్ హ్యాండ్తో కలిపి ఆమె కళ్ళల్లోకి చూస్తూ నిలబడండి. మేడం మీరు కూడా కొంచెం లైట్గా టర్న్ అయి సార్ భుజంపై మీ ఎడం చేతిని వేసి కొంచెం స్టైలిష్గా సార్ కళ్ళల్లోకి చూస్తూ ఉండండి.
అంటూ ఎదుటి వాళ్ళ ఇష్టం తెలుసుకోకుండానే కెమెరామాన్ తన పని తాను చేసుకుని వెళ్ళిపోతున్నాడు. ఇద్దరూ కొంచెం మొహమాట పడుతూ ఉండడంతో అసిస్టెంట్ ఫోటోగ్రాఫర్ వచ్చి ఇద్దరికి ఎలా ఫోజ్గా నిలబడాలో చూపిస్తూ సెట్ చేయడానికి నానా తంటాలు పడ్డాడు. ఒకరి చేతిని ఇంకొకరు పట్టుకుని దగ్గరగా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూస్తుండగానే, నీ చూపులే నా ఊపిరి, ఓసారిలా చూడే చెలి, అమావాస్యనై ఉన్నా మరి అందించవే దీపావళి, ఎందుకు చెలియా రెప్పల వలలో ఒదిగిన కలలా, కను పాపలు వెతికే రేపటి వెలుగును చూసి చూడవెలా అన్న పాట ప్లేబ్యాక్లో వస్తూ ఉండడంతో వారి చూపులు కూడా అక్కడే ఆగిపోయాయి. వాళ్ళ చూపులలో ఒకరిని ఒకరు ఆకర్షించబడ్డారో లేక వస్తున్న పాటకు కనెక్ట్ అయ్యారో తెలియదు, కానీ అలా చూస్తూనే ఉండిపోయారు ఒకరిని ఒకరు. ఇంతలో కెమెరామెన్ కూడా ఈ అద్భుతమైన ఫోటోలను తన కెమెరాలో బంధించి thank you so much sir, thank you so much madam అనేంత వరకు వాళ్ళు అసలు ఈ ప్రపంచంలో ఉన్నారో లేదో కూడా తెలియనంతలా ఒకరికి ఒకరు కనెక్ట్ అయిపోయారు. వెంటనే దూరంగా జరిగి, సారీ వర్షిణి గారు, వాళ్ళు బలవంతం చేయడంతో తప్పలేదు అంటూ మొహమాట పడ్డాడు అతను. పర్వాలేదండి అని కాస్త సిగ్గుపడుతూ తలదించుకుంది వర్షిణి. సరే అయితే లోపలికి వెళ్దాం పదండి అని తను అనడంతో వర్షిణి కూడా అతని వెంట నడిచింది. ఇద్దరూ లోపల టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయారు. కార్ పార్కింగ్కిచ్చి లోపలికి వచ్చింది రమ్య. తన స్నేహితురాల్ని చూసి, ఏంటే ఇక్కడే నిలబడి చూస్తున్నావు, లోపలికి వెళ్ళి ఆర్డర్ ఇవ్వచ్చు కదా, నిన్ను కదలనివ్వనంత అద్భుతం ఏం జరుగుతోంది ఇక్కడ అంటూ వెటకారంగా అడిగింది రమ్య. నేను మాత్రమే కాదు, 5 నిమిషాల ముందు నాతో పాటు వచ్చుంటే నువ్వు కూడా కదలలేకుండా అయిపోయి ఉండేదానివి, అంత అద్భుతమే జరిగింది అన్న తన స్నేహితురాలతో, what nonsense are you talking, ఇక్కడ అద్భుతాలు ఏం జరుగుతాయి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా ముందు లోపలికి పద, ఆకలి దంచేస్తోంది అంటున్న రమ్యకు ఆ చుట్టుపక్కల వాళ్ళంతా వర్షిణి జంట గురించి, డిస్ప్లేలో వస్తున్న ఫోటో గురించి మాట్లాడుకోవటం విని, ఎవరి కోసం వీళ్ళంతా ఇంత గొప్పగా మాట్లాడుకుంటున్నారు అన్న రమ్య మాటలకు, చెప్పాను కదా అదే అద్భుతం, పద ఏంటో ఆ అద్భుతం నీకు చూపిస్తా అని డిస్ప్లే బోర్డు దగ్గరకు తీసుకుని వెళ్ళి రమ్యను విడిచిపెట్టింది తన స్నేహితురాలు.
ఫోటోలో తన ప్రాణానికి ప్రాణమైన బావ పక్కన గాలి కూడా చొరబడనంత దగ్గరగా వర్షిణిని చూసి తట్టుకోలేకపోయింది రమ్య. కిందన the perfect Jodi of the day, పెళ్ళిళ్ళు స్వర్గంలోనే జరుగుతాయి, ఇటువంటి జోడీ వందల్లో ఒక్కరుగా నిలబడతాయి అంటూ వస్తున్న స్క్రోలింగ్ చూసి ఇంకా కడుపు రగిలిపోయింది రమ్యకు. అదండి ఈరోజు స్టోరీ. చూశారు కదా. హలో బంగారాలు, ఎలా ఉన్నారు? దేవుడు కలిపిన బంధాన్ని మరొకసారి హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు కలిపారు. మరి ఆ బంధాన్ని అలా డిస్ప్లేలో చూసి ఇక రమ్య ప్రవర్తన ఏ రేంజ్లో ఉంటుందో ఊహించడానికి కూడా లేకుండా ఉంది కదా. పాపం వర్షిని ఏం చేస్తుందో చూడాలి మరి. హలో, అలా అని విని వెళ్ళిపోకుండా చిన్న కామెంట్ రేటింగ్ ఇస్తే నాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది కదా. మర్చిపోకండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.